ఈ దురలవాట్లు ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంది. నాకేం అలవాట్లు లేవు, రోజు వ్యాయామం చేస్తారు, దినచర్య పాటిస్తారు, కానీ జెనెటిక్గా వంశపారంపర్యంగా హార్ట్ అటాక్ వచ్చే సూచనలు మా నాన్నకు ఉంది, మా తాతకు ఉంది, కాబట్టి నాకు కూడా వచ్చే అవకాశాలు ఉన్న వాళ్ళు ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా?
Yes, correct. ఆ జాగ్రత్తలు తీసుకోవాలి, కంపల్సరీ జాగ్రత్తలు తీసుకోవాలండి. ఇప్పుడు చెప్పాను నేను modifiable, non modifiable risk factors అని చెప్పాను. వంశపరంగా వచ్చిన వాళ్ళకి, అంటే వంశపరంగా వాళ్ళ తాతయ్య వాళ్ళకి కానీ అమ్మమ్మలకు కానీ నానమ్మలకు కానీ ఇటు హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండి పిల్లలకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అంటే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కానీ 100% కాదు. సో అది రాకుండా ఉండడానికి ప్రివెన్షన్ ఏంటంటే ఒక వయసు దాటిన తర్వాత 40 years cross అయిన తర్వాత మనము ECG ఒకటి, 2D echo ఒకటి, ప్లస్ treadmill టెస్ట్ అని ఉంటుంది. ఆ treadmill టెస్ట్ అనేది చేసుకుంటే మనకు హార్ట్ అటాక్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, మన హార్ట్ ఎంతవరకు ఒత్తిడి లోను, ఎంతవరకు స్ట్రెస్ అనేది తట్టుకోగలుగుతుంది అనేది ఆ treadmill టెస్ట్లో తెలుస్తుంది.
తట్టుకోగలుగుతుంది. ఎస్,
సో ఆ treadmill టెస్ట్ అనేది యాక్యురేట్ టెస్ట్ అనమాట. సో ఎవరికైతే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయో వాళ్ళు ఆ treadmill టెస్ట్ అనేది చేస్తే దాన్ని బట్టి మన హార్ట్ అనేది ఎంతవరకు స్ట్రెస్ ఒత్తిడికి తట్టుకోగలుగుతుంది అనేది దాంట్లో తెలుస్తుంది.
తట్టుకో.
అది సపోజ్ తట్టుకోలేదనుకోండి ముందే మనకు బయటపడుతుంది. దాన్ని బట్టి మనం యాంజియోగ్రామ్ కానీ ఫర్దర్ టెస్ట్ చేసుకొని మన వాల్స్, మన రక్తనాళాలు ఎలా ఉన్నాయి దాన్ని బట్టి ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకోవడం జరుగుతుంది.
గుండె అంటే హార్ట్ అటాకే కాదు, హార్ట్ స్ట్రోక్ కాకుండా గుండెకి జబ్బులు ఇంకా ఏమైనా ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉందా? దానికి సంబంధించిన ఏమన్నా సమాచారం?
ఈ గుండె జబ్బులు అనేటివి హార్ట్ అటాక్ అనేది ఒక భాగం. మిగతావి ఏంటంటే హార్ట్ ఎన్లార్జ్మెంట్, గుండె పెరగడం అంటారు. ప్లస్ గుండె లోపట వాల్స్ ఉంటాయి అన్నమాట, ఆ వాల్స్ కవటాలు అంటారు, వాటర్ డ్యామేజెస్ జరగడం, ఇవి కూడా గుండెకు సంబంధించిన వ్యాధులు. సో ఈ హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది కొంతమందికి ఎలా వస్తుందంటే వయసు పెరిగిన వాళ్ళకు, 70-80 సంవత్సరాల వాళ్ళకి ఈ హార్ట్ వీక్ అయిపోయి హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది జరుగుతుందండి. ప్లస్ కొంతమందికి ఈవెన్ మనం చూసుకుంటే కొంతమందికి ప్రెగ్నెన్సీలో కూడా హార్ట్ ఎన్లార్జ్మెంట్ జరగడం కూడా జరుగుతుంది. ప్లస్ కొంతమందికి ఏంటంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్, పోషక ఆహారం తీసుకోకపోవడం వల్ల కూడా B12 deficiency వల్ల, థైమిన్ డెఫిషియన్సీ వల్ల కొంతమందికి ఈ హార్ట్ ఎన్లార్జ్మెంట్ అనేది జరగడం జరుగుతుంది. సో పోషకాహారం తీసుకోకపోయినా గుండె పెరగడం జరుగుద్ది.
వయసు పెరిగినా గుండె పెరగడం జరుగుద్ది. అధికంగా ఆల్కహాల్ కన్జంప్షన్ తీసుకున్నా కూడా గుండె పెరగడం అనేది జరుగుతుంది. సో ఇంకా రకాలు ఉంటాయి. జన్యు లోపాలలో కూడా గుండె పెరగడం అనేది జరుగుతుంది. కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా గుండె పెరగడం అనేది జరుగుతుంటుంది. నంబర్ ఆఫ్ రీజన్స్ ఉంటాయండి గుండె పెరగడానికి. సో వీటి వల్ల కూడా గుండె పెరిగి గుండె వీక్ అయిపోయి పంపింగ్ పర్సంటేజ్ అనేది తగ్గిపోయి వాళ్ళు జీవితకాలం ఈ ఆయాసంతో బాధపడుతూ వాళ్ళు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో వీటిని ఎలా ఐడెంటిఫై చేయాలి అంటే దేనికైనా రెగ్యులర్ చెకప్స్ ఉంటే ఎవరికి ఏ ప్రాబ్లం ఉండదండి. రెగ్యులర్ చెకప్స్ అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు ఎవ్రీ 2-3 మంత్స్కి ఒకసారి చెకప్ చేసుకోవడం, రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళు ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారైనా చెకప్ చేసుకోవడం. నేను బాగానే ఉన్నాను, నేను రెగ్యులర్గా పని చేస్తున్నాను, నేను రెగ్యులర్గా వాకింగ్ చేస్తున్నాను, అంతా బాగానే ఉన్నాను అంటే డైట్ రెగ్యులర్గా తీసుకుంటున్నాను, అన్నీ బాగానే ఉన్నాయి అన్నా కూడా కంపల్సరీగా ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి కంప్లీట్గా ఒకసారి చెకప్ చేయించుకుంటే ఫర్దర్గా ఏమన్నా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ముందుగానే ఐడెంటిఫై చేసి దాని తగ్గట్టు మనం ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రమాదాలు రాకుండా బయటపడగలుగుతాం. ఆ ప్రమాదాలు ఏంటంటే హార్ట్ స్ట్రోక్ ఒకటి, బ్రెయిన్ స్ట్రోక్ ఒకటి, కిడ్నీకి సంబంధించిన వ్యాధులు ఒకటి. ఇవన్నిటికీ ఎర్లీగా మనం డిటెక్ట్ చేసుకొని రాకుండా ప్రివెంటివ్ మెజర్స్, దాని తగ్గట్టు ట్రీట్మెంట్ కానీ, దాని తగ్గట్టు ఫిజికల్ యాక్టివిటీ కానీ, దాని తగ్గట్టు కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉన్నా కూడా దాన్ని తగ్గించే మార్గం చేస్తూ మనం బయటపడే ఛాన్సెస్ ఉంటాయి.
కొంతమందిలో ఒక అవగాహన ఉంటుంది, హాస్పిటల్లో గుండె చెకప్ అంటే ఖర్చుతో కూడిన పని, మనం 6 నెలలకు 6 నెలలకి వెళ్తే మనం సంపాదించిన డబ్బు అంతా అయిపోతుందేమో, డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆ టెస్టులు ఈ టెస్టులతో చంపేస్తానని ఒకేసారి గుండె అయిన తర్వాత వస్తున్నారు. సో మీరు చెప్పినట్టు మన ప్రేక్షకుల కోసం మీ తరపున సుమారు ఎంత ఖర్చు అవుతుంది, ఏ టెస్టులు చేయించాలి, సింపుల్గా నార్మల్గా ఒక 2-3 టెస్టులతో వాళ్ళ ఆరోగ్యం బాగుందో లేదో చెప్ప, దానిపై ఒక అవగాహన, ఏ టెస్టులు చేస్తే వాళ్ళకి నేను హ్యాపీ, ఈ 6 నెలలకు 6 నెలలకి రెగ్యులర్గా చేయాల్సిన చెకప్లు ఏంటి
ముఖ్యంగా ఈ 6 నెలలకు 6 నెలలకు చేయాల్సిన టెస్టులు గతంలో కన్నా ఇప్పుడు కాస్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్స్ అనేటివి, బ్లడ్ టెస్ట్లు అనేటివి చాలా తగ్గినాయండి. ఇప్పుడు ఎలా అంటే సింపుల్ ఈసీజీ 100-150 రూపీస్కి వస్తుంది.
వస్తుంది.
ప్లస్ ఒక cholesterol test less than 250-300 లోపు వచ్చేస్తుందండి కొలెస్ట్రాల్. ప్లస్ షుగర్స్ 30 రూపీస్ 40 రూపీస్లో షుగర్ టెస్ట్ వస్తుందండి. దాంతోపాటు HbA1c levels అంటారు. అంటే ఇప్పుడు షుగర్ లెవెల్స్ అనేవి మీ ఆ రోజు షుగర్ టెస్ట్ చేసుకుంటే ఆ రోజు వరకే తెలుస్తుంది. 3 నెలల నుండి యావరేజ్గా ప్రతిరోజు మీ షుగర్ ఎంత ఉంది అని తెలుసుకోవడానికి HbA1c levels అని ఉంటాయి, అది చేయించుకోవాలి.
సో ఒక ఈసీజీ, ఒక HbA1c levels, ఒక కొలెస్ట్రాల్ టెస్ట్, ఈ మూడు చేసుకుంటే మన బాడీలో సరిపోతుందండి. సో షుగర్స్ ఏమైనా ఉన్నా, ప్లస్ బీపీ అనేది ఈసీజీలో కూడా రికార్డ్ అవుతుందండి. ఈసీజీ బట్టి కూడా మనకు అతనికి బీపీ ఉందా లేదా, బీపీ హైగా ఉందా లోగా ఉందా అనేది కూడా చెప్పగలుగుతాం. So ECG, cholesterol, HbA1c levels, regular BP checkups, ఇవి నాలుగు ఉంటే మనం, ప్లస్ క్రియాటిన్ లెవెల్స్ ఒకటి, కిడ్నీకి సంబంధించిన వ్యాధి క్రియాటిన్ ఒకటి, ఇది చేయించుకుంటే సరిపోదు. ఓవరాల్గా మీకు టెస్ట్ లెస్ దెన్ 500 to 1000 రూపీస్లోనే మొత్తం అన్ని చేయించుకోగలరు.
ఆ టెస్ట్లన్నీ ఇక్కడ మన హాస్పిటల్ అందుబాటులో ఉన్నాయి సార్.
మన హాస్పిటల్ అవైలబిలిటీ ఉంటుంది. మన హాస్పిటల్లో గత 9 సంవత్సరాల నుండి మనం ఏం చేసామంటే, ఈ అవుట్ పెరిఫరీస్లో ఉన్నాం కాబట్టి చుట్టుపక్కన పల్లెటూరు వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా మేము ఏం చేసామంటే కంప్లీట్ health ప్యాకేజ్ అని పెట్టామండి. ఈ health ప్యాకేజ్లో ఏమొస్తుందంటే కంప్లీట్గా complete blood picture, blood percent ఎంత ఉంది అనేది తెలుస్తుందండి, బ్లడ్లో ఇన్ఫెక్షన్ ఏమైనా ఉందా అనేది తెలుస్తుంది, ప్లస్ కొలెస్ట్రాల్ టెస్ట్ చేయిస్తామండి, ప్లస్ థైరాయిడ్ టెస్ట్ కూడా చేస్తాము, ప్లస్ ఈసీజీ కూడా చేయిస్తాము, ప్లస్ దాంతోపాటు 2D echo కూడా చేయిస్తాము, ప్లస్ వీటితో పాటు electrolytes, sodium, potassium, chloride, calcium ఎలా ఉన్నాయి. సో కంప్లీట్ బాడీ చెకప్ అంతా లెస్ దాన్ 1500లో మన దగ్గర చేయడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు మీరు గుండెకి సంబంధించినవి కూడా ఈ 15లో వస్తుంది.
ఎవ్రీ గుండెకి సంబంధించినవి కూడా ఈ 1500.
3 months sugar levels అన్న
3 months HbA1c కూడా ఇందులోనే వస్తుందండి, కొలెస్ట్రాల్ కూడా ఇందులోనే వస్తుంది.
అంటే
సో ఇది మన దగ్గరికి ఇప్పుడు మేము పెట్టిన తర్వాత ఆల్మోస్ట్ ఈ ప్యాకేజ్ అనేది ఎవ్రీ వీక్ థర్స్డే థర్స్డే ఇనిషియేట్ చేసామండి. ఇది పెట్టిన తర్వాత థైరాయిడ్ టెస్ట్ కూడా ఇందులోనే వస్తుంది. సో ఇది పెట్టిన తర్వాత ఏంటంటే అందరి అవగాహన అనేది, అందరికి అవేర్నెస్ అనేది పెరిగింది.
పెరిగింది.
పెరిగి వాళ్ళు ఏంటంటే ఎవ్రీ థర్స్డే థర్స్డే వచ్చి 3 మంత్స్కి 6 మంత్స్కి వచ్చి కంప్లీట్ ప్యాకేజ్ చేయించుకొని వెళ్తున్నారు.
దాన్ని బట్టి
దాన్ని బట్టి ఎర్లీగా మనకి ఏదన్నా ప్రాబ్లం ఉన్నా ఎర్లీగా వాళ్ళకి ఐడెంటిఫై చేసి జాగ్రత్తలు తీసుకోమని చెప్పి వాళ్ళకి జాగ్రత్త తగినట్టు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడం జరుగుతుంది.
వాళ్ళు ఆహారపు అలవాట్లు ఏం మార్పు చేసుకోవాలి, షుగర్ లెవెల్స్ని,
మార్పు చేసుకుంటే బార్డర్ లైన్లో మీకు షుగర్ ఏమైనా ఉందా, బార్డర్ లైన్లో కొలెస్ట్రాల్ ఏమైనా ఉందా, మీకు బీపీ కొంచెం కంట్రోల్లో ఉండట్లేదా, సో ఇవి మనము కొన్ని కౌన్సిలింగ్ ఇచ్చి దాని తగ్గట్టు మెడికేషన్స్ ఇచ్చి పంపించడం జరుగుతుంది.
కొలెస్ట్రాల్ అలా.